ఇక ఈ వార్త చూద్దాం. ఏందా వార్త అంటే ఇది చదవాలంటే ఒక రకంగా చెప్పాలంటే అమ్మ ఎందుకురా నాయన ఈ వార్త అనిపిస్తుంది, కానీ ఖచ్చితంగా చెప్పాలి జనాలకి. దానం నాగేందర్ రాజీనామా బాటలో 100% చేయాలి. ఇక ఇంకా ఈడ ఇంకో ఆప్షన్ లేదు, దానం నాగేందర్కి ఇంకో ఆప్షన్ లేనే లేదు ఈడ. ఎందుకంటే అయిపోయింది. ఇప్పటికే మీరు ఎప్పటి నుంచో అలా భయం భయంగా భయం భయంగా భయం భయంగా అనవసరంగా పార్టీ మారుతున్నారా నాయన అని చెప్పేసి మీరు ఒక ఆడ కూర్చొని మీకు మీరే బాధపడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకనంటే 100% చేయాలి. జనాలల్లో ఎప్పుడైతే మీరు చెడు అయిపోతారో ఇక మీకు జనాలల్లో స్థానం లేదు. కాబట్టి రాజీనామా బాటలో కాంగ్రెస్ అధిష్టానం అనుమతి కోసమే ఢిల్లీకి పార్టీ పెద్దలు అంగీకరిస్తే పదవికి రాజీనామా, ఫిరాయింపుపై విచారణ జరిగే వేటే. అందుకే రాజీనామా యోచనలో నాగేందర్ మళ్ళీ ఖైరతాబాద్ టికెట్ ఇవ్వాలని వినతి. మళ్ళీ ఇవ్వాలి. ఈ ఒకసారి ఆ ఖైరతాబాద్లో ఉన్న యువకులు ఇప్పుడిప్పుడే రాజకీయాలకు రావాలనుకుంటున్న వాళ్ళు కొంచెం ఒకసారి ఆలోచించురి. ఈయనంట మళ్ళీ రాజీనామా చేస్తాడట, రాజీనామా చేసి ఇచ్చొస్తాడు, పైన పత్రం ఇచ్చొస్తాడు, మళ్ళీ ఈయనకే టికెట్ ఇవ్వాలి. పూలల్లో కూర్చోబెట్టి మంచిగా ఆ ఢిల్లీ నుంచి వస్తప్పుడు ఆ విమానాశ్రయం పోయి అందరం పోయి ఆడికి పోయి తీసుకొచ్చుకున్న ఖైరతాబాద్ వాళ్ళు మళ్ళీ ఇట్లాంటి వాడు పోతడు దొరకదు అని చెప్పేసి మళ్ళీ ఇది ఈయనకే టికెట్ ఇప్పిరు అందరు కొట్లాడి. మాట్లాడటానికి ఏమైనా ఉండాలనా? గెలిచొస్తా, మంత్రి పదవి ఇవ్వాలని ప్రతిపాదన, అధిష్టానానికి మరో 3 ప్రతిపాదనలు కూడా. కడియం శ్రీహరి విషయంలో తర్జబర్జనలు, ఆయనతోనూ రాజీనామా చేయించే యోచన, స్పీకర్ను కలిసే మరింత గడువు కోరిక కడియం. ఈ అసలు ఏంది వీళ్ళిద్దరు ముచ్చట అసలే అర్థం కాదు. ఇప్పుడు దానం నాగేందర్ అంట ఇప్పుడు ఇప్పుడు ఈయన రాజీనామా చేస్తాడు. రాజీనామా చేసినాక మళ్ళీ ఆయనకు టికెట్ ఇస్తే ఆయన గెలిచి వస్తాడట. గెలిచి వస్తే మళ్ళీ ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలంట. ఇది ఎంత విచిత్రమైన పద్ధతి అంటే మీది విచిత్రమైన మాటలు, విచిత్రమైన పద్ధతి. ఇది ఎక్కడ ఎవరికి కూడా ఇప్పటిదాకా చూడలే. ఇన్ని ఇన్ని కోణాలు ఉంటాయి ఒక్కొక్క మనిషిలా. వీళ్ళ ముచ్చట్లు వీళ్ళు ఎందుకు మారేరు, మీరు ఎందుకు పిచ్చోళ్ళని చేస్తారు జనాలని? మిమ్మల్ని ఎవరు మారమన్నారు? మీరు మారకపోతే వాళ్ళకన్నా ఏమైనా అయ్యేది ఉందా? ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడమే మంచిదని దానం నాగేందర్ భావిస్తున్నారా? పార్టీ ఫిరాయింపు పిటిషన్పై విచారణ దాకా వెళ్ళకూడదని అనుకుంటున్నారా? అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకుని ఖైరతాబాద్ టికెట్పై హామీ తీసుకునేందుకే ఢిల్లీ వెళ్లారా? కాంగ్రెస్ పెద్దలు అనుమతి ఇవ్వగానే రాజీనామా చేస్తారా? కడియం శ్రీహరి సైతం అదే బాటలో ఉన్నారా? అంటే కాంగ్రెస్ వర్గాలు అవుననే అంటున్నాయి. ఈ అంశంపై పార్టీలో జోరుగా చర్చ నడుస్తోంది. బీఆర్ఎస్ టికెట్పై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలపై ఇలాంటి పరిస్థితే ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నిజంగానే కానీ రాహుల్ గాంధీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, అధిష్టానం కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దానం నాగేందర్ ఒకవేళ రాజీనామా చేస్తే మళ్ళీ మీరు పార్టీకే టికెట్ ఇస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు అందరూ వచ్చి మిమ్మల్ని మళ్ళీ రాజకీయంగా మళ్ళీ పత్త లేకుండా చేస్తారు. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే కరడుగట్టి ఎన్ని సంవత్సరాల నుంచెల్లా ఉండరాడ, ఆల్రెడీ వేసుకున్నారు చూడరు. ఇక ఇంకొకటి చూపించాలన్నా మీకు, ఇగో రాజీనామా బాటలో దానం అయితే ఖైరతాబాద్లో అప్పుడే ప్రచారం, ఉప ఎన్నికలు వస్తాయనే ఊహాగానాలు, తనకే కాంగ్రెస్ టికెట్ ఇవ్వాలంటూ రాజు యాదవ్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిండు అప్పుడే. అక్కడ రాజు యాదవ్ అంటే ఆయన ఆల్రెడీ దానం నాగేందర్ రాజీనామా చేస్తే 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేస్తున్న కీలకంగా నాకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి ఆయన ఒకవేళ అనివార్యమైతే ఉప ఎన్నిక నాకు టికెట్ ఇవ్వాలని చెప్పి ఫ్లెక్సీలు వేసుకోండు. మరి దానం నాగేందర్ మళ్ళీ నువ్వే పోటీ చేస్తే మళ్ళీ నీ వెనకటి దిమేటోళ్ళకు మోసం చేసినట్టే కదా. అందుకనే రాజకీయాలు తెలియకపోతే తెలుసుకోండి. రాజకీయాలు తెలియకుండా వీళ్ళు తారుమారు చేసి కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నంలో చేస్తారు. కానీ మనం అప్రమత్తంగా ఉండాలి. ఒక్కసారి మీ ఎంబడి తిరిగేటోళ్ళు టికెట్ ఇచ్చి ఆ లోకల్ ఉంటారు చూసినావా, ఎంపీటీసీ జెడ్పీటీసీ చేసి కొంచెం దిమాకు ఉన్నోడు, మంచిగా జనాల మీద అవగాహన ఉన్నోడు, పట్టు ఉన్నోడు, పాలిటిక్స్ మీద అవగాహన ఉన్నోడు, కొంచెం డిగ్రీ చేసినోడిని తీసుకొచ్చి ఆ రాజకీయాలకు పెట్టుర్రి. ఈ ఏం తెలియని వాళ్ళకు రాజకీయాలు ఇస్తే ఎన్నడూ వీళ్ళు, నాకు తెలిసి నిజంగా చెప్తున్నా, వీళ్ళు ఆ అసెంబ్లీలో ఏడ కనబడరు అసలు. వాళ్ళు మాట్లాడతారా మాట్లాడతారా కూడా తెలియదు. వీళ్ళకి అవకాశాలు రావు, పేరుకు మాత్రమే ఎమ్మెల్యేలు. ఏం తెలుస్తుంది వీళ్ళకు? పరిపాలన వీళ్ళకి ఏమైనా తెలుస్తుందా? చక్కగా పరిపాలన చేయరాదు, కానీ మాటలు మాత్రం పెద్ద పెద్ద ఉంటాయి. చేసిన తప్పుకి సుప్రీంకోర్టు తీర్పు ఇస్తున్నది. ఒకవేళ మిస్ అయితే ఇజ్జత్ పోతుందని చెప్పేసి ముందే రాజీనామాకు సిద్ధపడ్డారు. చెయ్యిరు బాగానే ఉంది, మళ్ళా టికెట్ నాకే ఇయ్యాలనేంది, మళ్ళా టికెట్ నాకే ఇయ్యాలి, నేను గెలిచి వస్తా, మళ్ళీ నాకు మంత్రి పదవి ఇవ్వాలి, ఇక మిగతా వాళ్ళందరూ భజన చేసి కూడా కూర్చోవాలి. దీన్ని 100% బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మిగతా అపోజిషన్ లీడర్లు కూడా తప్పకుండా దీన్ని ఖండించాలి. ఎందుకంటే వీళ్ళని చూసుకుంటూ పోతే, ఉపేక్షించుకుంటూ పోతా ఉంటే మేము ఏది పడితే అదే ఆట అంటే ఎట్లా కుదురుతుందండి? అనర్హత వేటు వేయాలంటూ కేటీఆర్ తదితరులు దాఖలు చేసిన పిటిషన్లపై స్పీకర్ ప్రసాద్ కుమార్ విచారణ జరుపుతున్న సంగతి తెలిసిందే. గురువారం నాటికి దానం నాగేందర్, కడియం శ్రీహరి మిగిలిన 8 మంది ఎమ్మెల్యేలు పిటిషన్లపై విచారణ పూర్తి చేశారు. అనర్హత పిటిషన్లపై ఈ నెల 23 కల్లా వివరణ ఇవ్వాల్సిందిగా గురువారం దానం నాగేందర్, కడియం శ్రీహరిలకు స్పీకర్ మరోసారి నోటీసులు జారీ చేశారు. ఎందుకు మరి స్పీకర్ గారు మీరెందుకు ఇంత బాధపడతారు? ఇప్పుడు అయితే కావచ్చు అధికార పార్టీలో మీ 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 ఎమ్మెల్యేలే కావచ్చు, కానీ ఒక బాధ్యత గల పదవిలో మీరు ఉన్నప్పుడు మీరు అన్ని పార్టీలలో గెలిచి వచ్చిన వాళ్లకు మీరు అక్కడ మీరు మెయిన్ అక్కడ స్పీకర్ 100% మీరు చెప్పినట్టు వినాల్సిందే. మరి మీకు సుప్రీంకోర్టు నుంచి వెళ్ళి మీకు వచ్చినప్పుడు మరి స్పీకర్ గారు మీరు ఎందుకు ఇంకా స్పందిస్తలేరు? చెప్పాలా వాళ్ళకి 100% చెప్పాలా. మీ బాధ్యతగా మీకు ఎట్లయితే నోటీసులు వస్తున్నాయో, మీకు ఏమైతే చెప్పమని చెప్పేసి కోర్టు ఉత్తర్వులు జారీ చేసిందో అది 100% చెప్పాల్సిందే. వినకపోతే మళ్ళీ రిటర్న్ పంపించండి, వింటలేరని చెప్పేసి అప్పుడు మళ్ళీ చూసుకుంటారు వాళ్ళే.
అయితే నోటీసులు జారీ చేశారు. అయితే నోటీసులు అందుకున్న రోజే దానం కాంగ్రెస్ పెద్దలను కలిసేందుకు ఢిల్లీకి వెళ్లారు. ఫిరాయింపులు పిటిషన్లపై విచారణ దాకా వెళ్లకుండా రాజీనామా చేయడమే మేలన్న భావనలో ఉన్న ఆయన అధిష్టానం అనుమతి కోసమే ఢిల్లీకి వెళ్ళినట్టు సమాచారం. ఇప్పుడు దానం నాగేందర్, కడియం శ్రీహరి ఇద్దరు ఢిల్లీకి వెళ్ళిరట. ఎందుకు వెళ్ళిరనంటే ఇందాక మనం ఒకటి వచ్చింది కదా, ఆడ వార్త వచ్చింది. ఆయన మాట ఏందనంటే ఢిల్లీకి పోయి అంట అధిష్టానంతో దగ్గర కూర్చొని నేను రాజీనామా చేస్తా, కానీ మళ్ళీ నాకే టికెట్ ఇవ్వాలి, మళ్ళీ నా టికెట్ ఇస్తే నేను గెలిచి చూపిస్తా, మళ్ళా లక్షల కోట్ల వేల కోట్ల రూపాయలు మళ్ళీ దోపిడీ చేస్తా, మళ్ళీ వచ్చి గెలుస్తా, నాకు మంత్రి పదవి ఇవ్వాలి. ఈ దుర్మార్గాలు ఆపాల్సింది ఓటర్లు. ఈ నాయకులు ఎప్పుడైనా గీయే మాటలు ఉంటాయి, పొద్దున్న లేస్తే ఇయే ఓ మాట ఓనాడు ఓ మాట ఓనాడు మాట్లాడతారు. ఈ ఒక రకంగా చెప్పాలంటే డొల్ల మాటలు ఇవన్నీ. రాజు యాదవ్కు కాంగ్రెస్ టికెట్ కేటాయించాలంటూ ఖైరతాబాద్ ఫ్లైఓవర్ వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ రప్ప రప్ప అంటూ సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పోస్ట్. సో ఇది మరి పరిస్థితి చూడండి ఒకసారి. ఇగో ఖైరతాబాద్లో 100% ఉప ఎన్నిక వస్తుందని చెప్పేసి ఖచ్చితంగా సూచనలు అయితే కనబడుతున్నాయి. వీళ్ళు చేసేటటువంటి పరిస్థితి 100% అటు దిశగా పోయేటటువంటి అవకాశం అయితే 100% కనిపిస్తుంది. సో దీనికి సంబంధించింది అక్కడి దాకా వెళ్తే వేటే. నిజంగానే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కనుక నిజంగానే వీళ్ళ దగ్గర మనకు ఆల్రెడీ మన దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు కాబట్టి వేరే పార్టీ నుంచి వచ్చి ఇలా మన వేరే పార్టీలో గెలిచి వచ్చి బీఆర్ఎస్ నుంచి గెలిచి వచ్చి కాంగ్రెస్లో వచ్చారు కాబట్టి సరే మళ్ళీ వీళ్ళు రాజీనామా చేస్తే మళ్ళీ ఈయనకే టికెట్ ఇద్దామని చెప్పేసి అధిష్టానం ఇస్తే మాత్రం ఖచ్చితంగా రాజకీయంగా మిమ్మల్ని ప్రజలు భూస్థాపితం చేస్తారు. అసలు మీకు లెక్కే ఉండదు. ఇక చెప్తున్నా కదా జనాలల్లా ఓ ఆ దాకా తీసుకొచ్చుకుంటా అంటే ఆ పని చెయ్యరు. కాంగ్రెస్ పార్టీకి నిజంగానే ఇప్పటికే మీరు చేసి పెద్దగా ఇది చేసింది ఏం లేదు. అందరూ జనాలు ఊర్లలో పోతే మిమ్మల్ని కనీసం లెక్క కూడా పెట్టరు. గాఢంగా పోతుంటే గా ఎమ్మెల్యేనా ఈయన అని అట్ట కూడా లెక్క పెట్టరు మిమ్మల్ని. ఆ స్థాయిలో తీసుకొచ్చుకోరు మీరే. ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏలెత్తి చూపి వీళ్ళు చేస్తలేరయ్యా పనులు అని చెప్పేసి చూపించాలి. కానీ ఆ అవకాశం అపోజిషన్లకు ఇస్తలేరు కదా, మీరే చూపించుకుంటున్నారు. మీరు చేసే పనులు ఏందో మీ దాంట్లో ఉన్న మంత్రివర్గం మొత్తం బట్టబయలు చేస్తున్నది. మాకు మా చక్కదనం ఇట్లుందని దానికి నిదర్శనం ఎవరో తెలుసా? రాజగోపాల్ రెడ్డి. చక్కగా చేయమని రాదరా, ముఖ్యమంత్రి పనులు చక్కగా చేస్తే అయిపోతుంది అని చెప్పేసి అంటున్నాడు. ఇంతమంది మంత్రులు అల్ల ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ అంటేనే ఎవరు అల్లనే. ఇక మళ్ళీ ఇంకా కొత్తగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. సో ఒక అవకాశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం వాళ్ళకు కొంత బాధ తప్పేటటువంటి అవకాశం ఉన్నది ఇక్కడ. ఎందుకంటే ఊకే పొద్దున్న లేస్తే వాళ్ళు అది చేస్తలేరు ఇది చేస్తలేరు అనే అవకాశము కాంగ్రెస్ పార్టీ నుండినే అంటారు. వాళ్ళే ప్రతిపక్షం అయ్యారు, వాళ్ళే అధికార పక్షం అయ్యారు. ఇది ఎంత పెద్ద జోక్ తెలుసా? ఇది ప్రపంచంలో ఎవడినా నవ్వుతాడు ఇది.
స్పీకర్ను సమయం కోరిన కడియం అనర్హత పిటిషన్పై విచారణ ఇచ్చేందుకు మరికొంత గడువు కావాలని కడియం శ్రీహరి స్పీకర్ ప్రసాద్ను కోరారు. స్పీకర్ను శనివారం ఆయన నివాసంలో కలిసిన కడియం శ్రీహరి అఫిడవిట్లు సంబంధించిన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవాల్సి ఉందని వివరణ ఇచ్చేందుకు మరికొంత సమయం కావాలన్నారు. సో తన వినతి పట్ల స్పీకర్ సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. 100% స్పందిస్తాడండి. ఇప్పుడు స్పీకరు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు కాబట్టి 100% ఆయన అధిష్టానం ఏది చేస్తే అదే వింటాడు, అలా కొత్తగా ఉంటుందిగా. సో మరి దీని మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ఖైరతాబాద్లో ఉన్నటువంటి ఓటర్లు కావచ్చు, మరి దీని మీద మీరు ఎట్లా స్పందిస్తారు, మీరు ఎట్లా అంటే మీ ఆలోచన ఎట్లా ఉన్నదో ఈ వార్తకు సంబంధించి వీళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే చర్యలు ఉన్నాయో, వీళ్ళు మరి ఇప్పటిదాకా సుప్రీంకోర్టు నుంచి వెళ్ళి తీర్పు వచ్చి ఇన్ని రోజులు అవుతున్నా కూడా మళ్ళీ గడువు కావాలి. ఈ గడువు ఎందుకు కావాలంటే స్థానిక సంస్థలు ఎన్నిక వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఇదేమో అటు ఇటు తారుమారయ్యే అవకాశం ఉంటుంది, దీన్ని ఏమో కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నాలు ఈ ఏం నడవేయడ. ఆల్రెడీ మీకు ఎప్పటికో నోటీసులు వచ్చినాయి. సో దాని మీద క్లారిటీ స్పష్టత ఇవ్వాలి. మీరు విచారణ కూడా పోయొచ్చారు, మళ్ళీ ఢిల్లీ అధిష్టానం దగ్గరికి ఎందుకు పోయారంటే మళ్ళీ దొంగ సాటుగా మళ్ళీ ఇవన్నీ జరపడానికి ఎవరు ఉంటాయి కొన్ని అవి జరుపుతానికి పోయారు. సో కాబట్టి తప్పకుండా ప్రజలు చాలా తెలివి కలోళ్ళు. ప్రజలు వీళ్ళని మోసం చేయాలంటే 4 రోజుల భాగోతమే, ఏదో 4 రోజులు అట్లా చూసి చూడనట్టు ఇసిపెడుతున్నారు. కానీ ఆల్రెడీ అర్థమైపోయింది, మీరు 2 సంవత్సరాలలో ఏం చేయలేదు, ఈ ప్రజాపాలన ఏం పాలన అంటే ఇది ప్రజాపాలన కాదు, వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నానికి ఇది ప్రజాపాలన. ఇది వాళ్ళు డబ్బులు కూడబెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు భూదందాలు చేస్తుంటే ఒక రకంగా అవి పట్టించుకోదు ప్రభుత్వం. చిన్నపిల్లలు చచ్చిపోతే ఒక్కడు పట్టించుకోడు ప్రభుత్వం, సూసైడ్లు చేసుకొని చచ్చిపోతే ఒక్కడు పట్టించుకోడు ప్రభుత్వం, లాకప్ డెత్లు అయితే ఒక్కడు పట్టించుకోడు ప్రభుత్వం. ఇగో మొన్న ఏది మోడల్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అంట. అది ఒక రకంగా చెప్పాలంటే మీరు కనుక నిజంగానే ఎన్నడన్నా సెక్యూరిటీ లేకుండా బయట పోయారనుకో మళ్ళీ ఇంటికి కూడా రారు. అట్ట ఉంది పరిస్థితి తెలంగాణలో. సో దీని మీద తెలంగాణ యువత కావచ్చు, రాజకీయాలకు ఇప్పుడిప్పుడు రావాలనుకుంటున్నటువంటి నవతరం యువకులు కావచ్చు, దీని మీద ఎట్లా స్పందిస్తారో చూద్దాం.